మధుక్షీరద్రాక్ష మధురిమధు
దుహీనాః పణితయః. శరన్నవరాత్రుల పర్వదినం అంటే జగదంబ ఆదిశక్తిని ముగురమ్మల మూలపుటమ్మగా మనము ఆరాధించి తరించేటి అత్యంత మహిమాన్వితమైన శక్తివంతమైన రోజులతో ఇది. అయితే అశ్విని నక్షత్రము మొదటిగా గల ఆశ్వీజ నవరాత్రులలో ఆ తల్లి జగజ్జనని ముగురమ్మల మూలపుటమ్మగా మనం ఆరాధిస్తామట. అటువంటి ఆ తల్లిని మూడవ రోజైన ఈరోజు మనము దుర్గగా, మహాకాళిగా, మహాలక్ష్మిగా, మహాసరస్వతిగా ఆవిర్భవించిన ఆ తల్లిని మన పదాలతో, మన అక్షర రూపంగా ఆ తల్లిని మనం ఆరాధించుకోబోతూ ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు అమ్మవారి ఆరాధనకి మనము ఎంచుకున్న అంశము దుర్గా, దుర్గానామ విశిష్టత దుర్గా అని. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చిన యమ్మ, తన్ను లోనమ్మిన వెంకుటమ్మల మనమ్మన యుండెడియమ్మ, దుర్గ మాయమ్మ, కృపాబ్ది ఇచ్చు మహత్వ, కవిత్వ, పటుత్వ సంపదలు అని అంటారు పోతన. అంటే ఏంటి? ఆ తల్లి మహత్వము అంటే ఓంకారము, కవిత్వం అంటే ఐంకారము, పటుత్వము అంటే హ్రీంకారము, సంపదలంటే శ్రీంకారము. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము దుర్గా రూపంలో మన ముందర
వీడియో తీస్తుంది.
ఆ తల్లిని ఆరాధిస్తూ ఉంటాం.
నాగేశ్వరరావు.
సహజంగా చండీ సప్తశతి, ఆ తల్లిని చండీ సప్తశతితో ఆరాధిస్తూ ఉంటారు. అయితే ప్రథమ అధ్యాయము మహాకాళి, మహాలక్ష్మి, మహిషాసురుణ్ణి, మహిషాసుర యొక్క సేనని ఆ తల్లి ఎలా సంహరించింది అని మహిషాసుర మర్దని. 5వ అధ్యాయం నుంచి 13వ అధ్యాయం వరకు ఉత్తమ చరిత్ర సరస్వతీదేవి ఆరాధన, శుంభ నిశుంభులు, చండముండులు, రక్తబీజుడు, ధూమ్రాక్షుడు, అటువంటి రాక్షసుల్ని ఎలా సంహరించింది అనేది ఉత్తమ చరిత్ర. అయితే ఆశ్రయిస్తాము అంటే దుర్గా అనే నామము ఒక కోట, ఒక రక్షణ లాంటిది మనకు. దుర్గా అంటే ఎంత విశిష్టత అంటే దూత మొదలయ్యేవన్నీ తీసేసే తల్లి దుర్గట. దూత మొదలయ్యే ఏమైంది? దుఃఖము, దారిద్ర్యము, దుష్టత్వము, దుస్సాంగత్యము, దురాచారము, ఇవన్నీ దూత ఏవైతే మొదలైతాయో అవన్నీ తీసేసే తల్లి దుర్గ. ఇవే దుర్గ.